హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సీతాకాంత్ యాగం చేస్తూ ఉంటాడు. అంటే తన భార్య రామలక్ష్మి స్పృహ కోల్పోయి తన ఒడిలో వాలిపోతుంది. ఆవిడని పట్టుకొని యాగం చేస్తూ ఉంటాడు. ఈలోపు గురువుగారు పంతులతో చెప్తారనమాట. అక్కడ పంతులు గారితో చెప్తూ ఉంటాడు గురువుగారు, ఏమి జరిగినా యాగం ఆగకూడదు, చదవండి గట్టిగా మంత్రాలు అని అంటారు గురువుగారు. ఈలోపు పంతులు గారు గట్టిగా మంత్రాలు చదువుతూ ఉంటారు. ఈలోపు గురువుగారు, నాయన సీతాకాంత్, నీ భార్య నువ్వు పిలిస్తే పలుకుతుంది, నువ్వంటే చాలా ఇష్టం నీ భార్యకి, నీ భార్య నువ్వు లేపు లేస్తుంది అని చెప్పి అంటారు గురువుగారు. అప్పుడు రామలక్ష్మి రామలక్ష్మి అని పిలుస్తుంది, అయినా వినబడదు. మళ్ళీ చెవి దగ్గర పెట్టి రామలక్ష్మి రామలక్ష్మి లెగు రామలక్ష్మి, మనిద్దరం కలిపి యాగం చెయ్యాలి రామలక్ష్మి, మర్చిపోయావా, లే లే అని లేపుతూ ఉంటాడు. ఈలోపు అక్కడ గుళ్ళో అమ్మవారు కనపడతారు. ఆ గంటలు ఉంటాయి కదా, ఆ గుడి గంటలు మోగుతున్నట్టు సౌండు సీ రామలక్ష్మికి వినబడుతూ ఉంటుంది అనమాట. ఆ సౌండ్కి ఈ సీతాకాంత్ పిలుస్తున్న దానికి మెలకు వచ్చేసి లేచిపోతుంది. లేచిపోయి అప్పుడు లేచావా రామలక్ష్మి, మన ఇద్దరం కలిపి యాగం చెయ్యాలి కదా అంటే, అవునండి ఎందుకో సడన్గా నాకు మత్తు వచ్చేసింది అని అంటది. సరే సీతాకాంత్ మొదలు పెట్టండి ఇద్దరు యాగం అని చెప్పేసి అంటారు గురువుగారు. వీళ్ళిద్దరు యాగం మొదలు పెడతారు. యాగం జరిగిపోతూ ఉంటుంది. ఈ లోపేమో యాగం అయిపోద్ది, కంప్లీట్ అయిపోద్ది. ఈలోపు గురువుగారు అంటారు, సరే మీరు నూతన వస్ నూతన వస్త్రాలు ధరించుకురండి, నేను యాగఫలం తీసుకుని వస్తాను అమ్మవారి దగ్గర నుండి అని చెప్పేసి అక్కడ నుండి గురువుగారు వెళ్తారు. వీళ్ళు బట్టలు మార్చుకోవడానికి బయటకు వెళ్తారు రామలక్ష్మి సీతాకాంత్. సందీప్ సందీప్ వాళ్ళ అమ్మ సందీప్ వాళ్ళ ఆవిడ ఒక పక్కకు వస్తారు. ఏమే నేను బిళ్ళ కలపమని ఇచ్చాను కదా, నువ్వు అసలు కలిపేవా లేదైతే వేరేది ఏదైనా కలిపేవా అని తిడుతుంది శ్రీవల్లిని రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. నే లేదండి మీరు ఇచ్చిందే కలిపాను అని అంటే అప్పుడు సి సందీప్ అంటాడు, మరి నువ్వు కలిపితే ఎందుకు లేచింది, రేపు పొద్దున వరకు లేవకూడదు కదా అని అంటే, నేనేం చేయను, ఆ ట్యాబ్లెట్ తయారు చేసిన నన్ను అడుగుదాం రండి, నాకేం తెలుస్తుంది, అత్తయ్య గారు ఇచ్చారు అలాగే కలిపాను అని చెప్తుంది. సరే ఈ ప్లాన్ కూడా పాడైపోయింది అంటే, పోలే ఈ ప్లాన్ పాడవుతే ఇంకో ప్లాన్ రెడీగా ఉంటుంది అత్తయ్య గారి దగ్గర అంటది శ్రీవల్లి. ఈలోపు సరే నా దగ్గర ఇంకో ప్లాన్ ఉంది, ఇదే చివరి ప్లాన్ అని చెప్పేసి రౌడీ స్వామీజీ ఫోన్ చేసి ఎక్కడ చచ్చారు అంటే ఇక్కడే ఉన్నానండి అంటే, అయితే సరే నేను పని చెప్తున్నాను, నువ్వు నేను చెప్పిన ప్రకారం చేయి అని చెప్తాను. అంటే ఏంటో చెప్తా ఉంటుంది రౌడీకి ఫోన్లోనే అవి మనకి వినిపించవు. ఈలోపు బట్టలు మార్చుకోవడానికి వచ్చారు ఇప్పుడే రూమ్కి వెళ్ళు అని చెప్పి చెప్తుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. సరే అండి అని చెప్పి అక్కడికి వెళ్తాడు. ఈలోపు రామలక్ష్మి వాళ్ళ ఆడపడుచు చిరి వెళ్తారనమాట బట్టలు మార్చుకోవడానికి. వీళ్ళిద్దరూ బట్టలు మార్చేసుకుంటారు. వదిన ఎందుకు వదిన నువ్వు టెన్షన్ పడుతున్నావు అని అంటది సిరి. అబ్బే ఏమీ లేదు, ఎందుకో కొంత టెన్షన్గా ఉంది అంటది రామలక్ష్మి. లేదు నాకు ఎందుకు టెన్షన్ పడుతున్నావో తెలుసు, నీకు అన్నయ్య అంటే చాలా ఇష్టం కదా వదిన, నాకు తెలుస్తుంది, నీ కళ్ళల్లో నాకు తెలుస్తుంది, నువ్వు పడుతున్న బాధలో నీ ప్రేమ ఎంతుందో అన్నయ్య మీద నాకు తెలుస్తుంది. వదిన నువ్వు నీకు మాట చెప్పనా, ఇప్పుడు ఎలాగున్నా నువ్వు భవిష్యత్తులో చాలా సంతోషంగా ఉంటారు అన్నయ్య నువ్వు. ఎందుకంటే ప్రేమ చాలా మంచిది, ప్రేమ ఎప్పుడు ఇద్దరిని విడదీయదు, ఇద్దరిని కలుపుతుంది వదిన అని చెప్పి చెప్తుంటుంది. సంతోషపడిపోతుంటుంది రామలక్ష్మి. సరే నువ్వు వెళ్ళు, నేను బట్టలు మార్చుకుని వస్తాను, నువ్వు ముందు అక్కడ యాగం దగ్గర ఉండాలి కదా, నువ్వు వెళ్ళి నేను బట్టలు మార్చుకుని వస్తాను అని అంటది. బయటకు రామలక్ష్మి వెళ్ళిపోతుంది. ఆ రౌడీ స్వామీజీ చూస్తాడు. అంటే రామలక్ష్మి వెనక వైపు నుంచి చూస్తాడనమాట. అయితేని రామలక్ష్మి కూడా ఇంకొక అమ్మాయి వచ్చింది కదా, ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది అనమాట. అయితే రూమ్లో రామలక్ష్మి ఉందని చెప్పి ఆ రౌడీ లోపలికి వస్తాడు. ఈలోపు తను చెవులు అయ్యి తీసుకుంటూ ఉంటుంది సిరి. సిరిని చూస్తాడు. ఇలా మూతికి ఒక కర్చీఫ్ కట్టేసుకుంటాడు అనమాట ఆ రౌడీ సాధువు. ఈలోపు ఏంటి రాములు ఏంటి దొంగ దొంగ అంటది. ఇదేంటి రామలక్ష్మి కోసం వస్తే ఈ అమ్మాయి ఉందేంటి ఇప్పుడు ఎలాగా అని చెప్పేసి అన్నయ్య అన్నయ్య దొంగ దొంగ అని అరుస్తూ ఉంటుంది సిరి. ఈ లోపుగో గట్టిగా అరిచావనుకో నేను చంపేస్తాను, నీ మెడలో ఉన్న వస్తువులు ఇచ్చే అని చెప్తే అప్పుడు మెడలో నక్లీస్ లాగేస్తాడు. అప్పుడు అన్నయ్య అని పిలుస్తుంతో వినబడుతుంది అనమాట. సీతాకాంత్ పరిగెత్తుకుంటూ వచ్చమ్మ సిరి ఏమైంది ఏమైంది. ఈ లోపు రౌడీ ఒరే వదలరా వదలరా మర్యాదగా వదులు నా చెల్లిని అంటాడు. అలాగ నువ్వు దగ్గరికి వచ్చావంటే పొడి చేస్తానంటాడు ఆ రౌడీ వాళ్ళ చెల్లిని. సరే మొత్తానికి ఎలాగో తప్పించుకుని పారిపోతాడు. నువ్వు వెళ్ళిపోమ్మ నేను వస్తానని చెప్పి ఆ రౌడీ వెనకాల సీతాకాంత్ పరిగెడుతూ ఉంటాడు. ఇద్దరు పరిగెడుతూ ఓ చోట ఇద్దరు కలబడతారు. కలబడే సందర్భంలో కత్తించుకుని పొడి చేస్తాడు రౌడీ సీతాకాంత్ని. అబ్బా నరిచి అప్పుడు తన దగ్గర టవల్ ఉంటుంది కదా మెడలో వేసుకునే టవల్, అది తీసుకుని గట్టిగా బ్లడ్ రాకుండా బయటికి గట్టిగా కట్టేసుకుని అబ్బా అనుకుని మొత్తానికి ఎలాగైతేనో ఆ బాధలు పడుతూ గుడికి వచ్చేస్తాడు. ఈ అల్లుడు ఒక్కడే వెళ్ళాడు, ఏమైంది ఏమైందని గబగబా అల్లుడి దగ్గరికి వస్తాడు చూద్దామని. ఈ లోపు గుడి దగ్గరికి వస్తాడు. ఏమైంది అల్లుడు ఏమైంది? ఎవరో నన్ను పొడిచారు మామ, సిరిని ఒక దొంగ వచ్చి సిరి మెళ్ళ వస్తువులు లాగుపోయాడు లాక్కుపోయాడు, నేను అతన్ని ఫాలో అవుతా నన్ను పొడి చేశాడు మామ అంటే, అయ్యో హాస్పిటల్కి వెళ్దాం రా అల్లుడు అంటది. వద్దు ఇప్పుడు అక్కడ యాగం జరగాలి, నా కోసం రామలక్ష్మి ఎదురు చూస్తూ ఉంటుంది అని అంటే, ఏంటి తర్వాత యాగం, ముందు మీ ఆరోగ్యం ఇంపార్టెంట్, రెండు మనం వెళ్దాం అంటే, లేదు మామ ఈ విషయం అస్సలు నువ్వు రామలక్ష్మి తెలియనోకు, రామలక్ష్మి చాలా ప్రమాదంలో ఉంది మామ, ఈ యాగం చేస్తే రామలక్ష్మి క్షేమంగా ఉంటుంది, ఒకవేళ రామలక్ష్మికి ఏవైనా అయితే నేను ఉండలేను మామ అని చెప్పి ఏడుస్తాడనమాట. పాపం చిన్న పిల్లోళ్ళలాగా ఏడుస్తూ ఉంటాడు వాళ్ళ మామగారి దగ్గర. అది కాదు అది కాదు అల్లుడు అంటే, నీకు నువ్వేం మాట్లాడుకు, ఈ విషయం అస్సలు అక్కడ చెప్పకు, యాగం జరగాలి, మొత్తం యాగఫలం స్వీకరించే ఈ యాగఫలం స్వీకరిస్తే కానీ యాగం పూర్తవదు మామ, అందుకని ఈ విషయం రామలక్ష్మి తెలియకూడదు. అలాగే సీతాకాంత్ వాళ్ళ చెల్లి సిరి వస్తుందన్నమాట. అనియా దొంగ దొరికాడని. లేదమ్మా పారిపోయాడు. సరే నీ వస్తువు పోయినట్టు అక్కడ ఎవరికీ తెలియనివ్వకమ్మ, కంగారు పడతారు అని చెప్తారు అని ముగ్గురు యాగం దగ్గరికి వెళ్తారు. వెళ్తే పాపం చాలా బాధ చాలా అంటే పొడిసేసారు కదా, గట్టిగా పొడి చేయడంతో చాలా బాధగా ఉంటాడు సీతాకాంత్. అయినా కూడా ఆ బాధను మొహంలో తెలియనివ్వకుండా నవ్వుతూ ఉంటాడనమాట. ఏంటండి ఇంత లేట్ అయిందంటే, లేట్ అయింది రామలక్ష్మి అంటే, సరే గురువుగారు నాయన ఈ ఈ యాగఫలం తీసుకోండి, మీ భార్యాభర్తలిద్దరూ అగ్నిగుండం చుట్టూ తిరిగి ఆ అగ్నిగుండంలో యాగఫలం వేసేయండి నాయన అని చెప్పి యాగఫలము సీతాకాంత్కి ఇస్తారు గురువుగారు. ఈ భార్యాభర్తలిద్దరూ అగ్నిగుండం చుట్టూ తిరుగుతారు. అగ్నిగుండం చుట్టూ తిరిగినప్పటికీ మూడు రౌండ్లు అయిపోయిన తర్వాత కింద పడిపోతాడు సీతాకాంత్. అప్పుడు ఏమండి ఏమైందండి ఏమైందంటే, ఏమీ లేదు రామలక్ష్మి, ఈ నీకు నాకు చాలా ప్రమాదం ఉంది అని గురువుగారు చెప్పారు. అందుకని ఈ యాగం చేస్తే మన ఇద్దరికీ ప్రమాదం ఉండదు అని చెప్పి గురువుగారు చెప్పారు. అందుకే ఈ యాగాన్ని తలపెట్టాము రామలక్ష్మి, అందుకే నీకు ఏదైనా అవుతే నేను బతకలేను రామలక్ష్మి అని చెప్తూ ఉంటాడనమాట. పాపం తన మనసులో ప్రేమంతా చెప్తూ ఉంటాడు రామలక్ష్మి, నువ్వంటే నాకు ఇష్టం, నీకు ఏం ప్రమాదం జరిగినా నేను తట్టుకోలేను రామలక్ష్మి, మనిద్దరం సంతోషంగా కలిసి ఉండాలని నేను ఈ యాగానికి, ఈ యాగం ఎన్ని అడ్డంకులు వచ్చినా జరగాలి అని చాలా టెన్షన్ పడేవాడిని అని చెప్తా ఉంటాడు వాళ్ళ ఆవిడకి సీతాకాంత్. ఏమండి నేను కూడా మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నానండి, నా ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమిస్తున్నానండి. ఈ విషయం నేను చాలా రోజుల నుంచి చెప్దాము అని అనుకునేదాన్ని, కానీ నాకు కుదరలేదు, అందుకే ఇప్పుడు చెప్తున్నానండి, మీరంటే నాకు చాలా ఇష్టం, మీరు లేకపోతే ఈ రామలక్ష్మి లేదండి అని చెప్పి అంటూ ఉంటుంది రామలక్ష్మి. అప్పుడు ఏంటి నేనంటే నీకు ఇష్టమా అని చెప్పేసి నవ్వుతూ ఉంటాడనమాట పాపం సీతాకాంత్. నవ్వుతూ ఉంటే అవునండి నిజంగా మీరంటే నాకు చాలా ఇష్టం అండి అని మళ్ళీ అంటది రామలక్ష్మి. నాకు కూడా నువ్వంటే ఇష్టం రామలక్ష్మి అని చెప్పి స్పృహ తప్పి పడిపోతాడు సీతాకాంత్. అప్పుడు గురువుగారు లేచిపోయి అలా నిలబడతా నిలబడతాడు గురువుగారు. అక్కడ అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఏమండి ఏమండి అని చెప్పి ఏడుస్తూ రామలక్ష్మి ఇలా ఇలా సీతాకాంత్ను ఊపేస్తూ ఉంటుంది అనమాట, ఏడుస్తూ లేవండి లేవండి అని. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.